క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు మరొకసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? Philemon పత్రికను మనం ధ్యానించడం ప్రారంభం చేశాం. Philemon పత్రిక పన్నెండవ వచనాన్ని ఈ దినం మనం ధ్యానం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. Philemon పత్రిక పన్నెండవ వచనంలో అపోస్తులైన పౌలు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడినటువంటి మాటలు మనం ఆలోచిస్తే అక్కడ ఈ విధంగా చెప్పబడింది: నా ప్రాణము వంటి వాడనైనా అతనిని నీ యొద్దకు పంపియున్నాను అనేటువంటి మాట ఇక్కడ మనం చూడొచ్చు. నా ప్రాణము వంటివాడైన అతనిని. ఎవరి గురించి పౌలు ఈ మాట చెప్తున్నాడు? పౌలు ఈ మాట చెప్పడంలో నాకు పలానా వ్యక్తి ప్రాణం అంటున్నాడు. ఎవరు పౌలుకు ప్రాణముగా మారారు అనేది మనము ఈ యొక్క భాగంలో ఆలోచన చేద్దాం. పౌలు ఎవరిని తన ప్రాణమని పిలిచాడు? పౌలు ప్రాణమని పిలవడంలో ఉన్నటువంటి భావమేంటి? దీని నుండి మనం నేర్చుకోగలిగినటువంటి ఒక మూడు పాఠాలేంటి అనేది ఈ భాగంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి Philemon పత్రిక అనేది అపోస్తులైన పౌలు చెరసాలలో ఉండి ఫిలోమోనుకు రాశాడు. Philemon పౌలు యొక్క స్నేహితుడు. కొలస్సి పట్టణంలో దేవుని పరిచర్య కొరకు తన గృహాన్ని ఇచ్చినవాడు, ఓ గొప్ప ధనవంతుడు. The most personal letter అనాలి దీన్ని. ఇద్దరు వ్యక్తుల మధ్య మంచి సంబంధాలు ఏర్పరచబడే క్రమంలో ఇద్దరు వ్యక్తులను కలపడానికి అపోస్తులైన పౌలుగారు చేసినటువంటి ప్రయత్నం ఈ పత్రికలో కనబడుతుంది. ఇది చాలా చిన్న పత్రిక అయినప్పటికీ, కొన్ని వచనాలు మాత్రమే ఇక్కడ ఉన్నప్పటికీ ఎంతో గొప్ప ఆత్మీయ పాఠాలు ఈ పత్రిక మనకు నేర్పుతూ ఉన్నది. ఇంకో రకంగా చెప్పాలంటే గ్రేట్ థియాలజీ మనం ఇక్కడ చూడొచ్చు. గొప్ప సిద్ధాంతాలు, వేదాంతపరమైన విషయాలు ఎన్నో ఇక్కడ ఉన్నాయి. ఇంకో రకంగా చెప్పాలంటే అపోస్తులైన పౌలు, Philemon, ఒనేసిము వీరు ముగ్గురు కూడా వీళ్ళు ముగ్గురు కూడా ముగ్గురు వ్యక్తులకు షాడోలాగా ఉన్నారు అని చెప్పొచ్చు. అపోస్తులైన పౌల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనబడతారు. ఫిలోమోన్లో పరమ తండ్రిని మనం చూడొచ్చు. ఒనేసిము స్థానంలో మనమందరము ఉన్నాం అనుకోవచ్చు. నా ప్రాణము వంటి వాడైన అతనిని అని పౌలు ఇక్కడ ఎవరి గురించి అంటున్నాడంటే ఒనేసిం అనే వ్యక్తిని పౌలు నా తన ప్రాణం అని పిలుస్తున్నాడు. ఎవరసలు ఈ ఒనేసిము? ఎందుకు పౌలు ఆయన్ని తన ప్రాణమని పిలిచాడు, పిలుస్తున్నాడు అని మనం ఆలోచిస్తే, ఒనేసిం అనేటువంటి వ్యక్తి కొలసి పట్టణంలో ఉన్నటువంటి ధనవంతుడైన ఫిలేమోనుకు బానిస లేదా పనివాడు. ఫిలేమోను చాలా మంచి వ్యక్తి. తను ఈ బానిసను లేదా ఒనేసిమును చాలా జాగ్రత్తగా చూసుకుని ఉంటాడు అన్నోలో సందేహం లేదు. ఏం జరిగిందో తెలియదు కానీ కొంతమంది ఒనేసిము దొంగతనం చేసి పారిపోయాడని ఇలాంటి మాటలన్నీ మాట్లాడతారు. కానీ బైబిల్ అలాంటి విషయాన్ని మనకు స్పష్టంగా తెలియపరచట్లేదు. పౌలు అతను ఒకవేళ నీకేదన్నా అచ్చి ఉంటే అది నా లెక్కలో చేర్చమని అన్న మాటను పట్టుకొని ఒనేసిమును దొంగ దొంగ అని పిలుస్తూ ఉంటారు. కానీ అది ఎంతవరకు న్యాయం అనేది మనం చెప్పలేం. ఏదో ఒక కారణం చేత తనకు నచ్చలేదో, గిట్టలేదో, ఉండటం ఇష్టం లేదో, కానీ మొత్తానికి ఇక్కడి నుంచి అతను పారిపోయాడు. మేబీ అసలు ఈ యజమాని దగ్గర పనే చేయకూడదని వెళ్ళిపోయే ఉద్దేశంతో తను వెళ్ళిపోయాడు. ఆ ఇల్లు వదిలిపెట్టి, ఆ కుటుంబాన్ని వదిలిపెట్టి తాను వెళ్ళిపోయి ఎవరికీ కనబడకుండా ఉండాలన్న ఉద్దేశంతో జనసంద్రమైన రోమ్ నగరానికి వెళ్ళాడు. అక్కడ అపోస్తులైన పౌలును కలుసుకున్నాడు. పౌలు గారు ఆ సమయంలో అద్దె ఇంట్లో ఉంటున్నాడు. అంటే చెరసాల్లోనే కానీ ఒక అద్దె ఇల్లు తీసుకుని ఉంటూ ఉన్నాడు. ఆయన దగ్గరికి ఎంతోమంది విజిటర్స్ వచ్చి వెళ్తూ ఉండేవారు. ఎంతోమంది ఆయన్ని కలుసుకునేటువంటి వారు. వారితోటి అపోస్తులైన పౌలు తన పరిచర్యను అక్కడి నుండి కొనసాగిస్తూ ఉండేవాడు. ఆ క్రమంలో ఈ ఒనేసిము కూడా పౌలును చూడ్డానికి వచ్చిండొచ్చు. అయితే అక్కడే అసలైన మార్పు జరిగింది. ఇంతకుముందు ఒనేసిము ఎలాంటి వాడైనా కానీ పౌలును కలుసుకున్న తర్వాత, సత్యసువార్త అతనికి ప్రకటించబడిన తర్వాత ఆయనలో మార్పు వచ్చింది. తను ఇంతకు ముందున్నటువంటి వ్యక్తిగా లేడు. అందుకే పదకొండవ వచనంలో అంటాడు, అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడుగా మారిపోయాడు అన్నాడు. అందులో ఎంత గొప్ప భావం ఉందో గమనించండి. యూజ్లెస్ బికేమ్ యూస్ఫుల్ అనేటువంటి విషయాన్ని మనం అక్కడ గ్రహించవచ్చు. సో పనికిరాని స్థితిలో ఉన్నటువంటి ఒనేసిము పనికొచ్చేటువంటి వాడుగా మారాడు. లేకపోతే దేవుడు ఆయన జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి అలాంటి మార్పు చోటు చేసుకుంది, సంభవించింది అని మనం చెప్పచ్చు. ఆ మార్పు కలిగిన దాన్ని బట్టి పౌలు వాస్తవంగా ఇప్పుడు ఒనేసిమును తన దగ్గరే పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే తనలో మార్పు వచ్చింది, ఇంతకు ముందులాగా లేడు, పౌలుకి ఎంతో సహకారంగా ఉన్నాడు. పౌలు ఇప్పుడు చెరసాల్లో ఉన్నాడు గనుక తాను వెళ్ళలేని ప్రాంతాలన్నిటికీ ఒనేసిము ద్వారా పత్రికలు తీసుకెళ్ళి ఇప్పించే ప్రయత్నం చేయొచ్చు. తన సందేశాలన్నీ చేరవేసే ఒక పోస్ట్ మ్యాన్ లాగా ఈయన వాడుకోవచ్చు. అంతేకాకుండా అక్కడ తనకేదైనా పరిచర్య అవసరమైతే ఆ పరిచర్య ఈ ఒనేసిము ద్వారా పొందే అవకాశం కూడా ఉంది. ఇంత ఇన్ని గొప్ప లాభాలు ఒనేసిము ద్వారా ఉన్నాయి. కానీ రోమన్ చట్టం ప్రకారం ఏ యజమానికి సంబంధించినటువంటి బానిస కూడా ఒకవేళ ఇంకొక వ్యక్తికి దొరికితే ఆ వ్యక్తి తన దగ్గర ఉంచుకోవటానికి వీల్లేదు, తిరిగి అతన్ని ఆయన దగ్గరికి పంపించేసేయాలి. పౌలు కూడా ఒనేసిము ద్వారా పౌలుకి ఎంతో ఉపయోగం ఉన్నప్పటికీ తన దగ్గర పెట్టుకోవాలనుకోలేదు. తిరిగి తన యజమానుడైన ఫిలోమన్ దగ్గరికి అతన్ని పంపిస్తూ ఈ పత్రికను రాశాడు. ఆ క్రమంలో చెప్తున్నాడు, నా ప్రాణము వంటివాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపియున్నాను. ఎందుకు నా ప్రాణము అనే మాట ఇక్కడ ఈయన వాడాడు? ఎందుకంటే ఒనేసిము ఫిలోమన్ దగ్గర నుంచి వెళ్ళిపోయిన కారణాన్ని బట్టి ఫిలోమనుకు కొంత కోపం ఉండుండొచ్చు. ఒనేసిము గనక తిరిగి వస్తే ఎలా వ్యవహరిస్తాడో అనేది ఒక ప్రశ్న. ఇతను ఒక క్రైస్తవుడు అయినప్పటికీ ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ స్లేవ్ మాస్టర్ రూల్స్ ఎలా ఉండేవంటే, మాస్టర్ అనేవాడు, యజమాని అనేవాడు తన బానిసను ఏం చేసినా అడిగేవాడు లేడు. చిన్న చిన్న తప్పులకే సిలువేయటానికి తమ యొక్క బానిసలను అప్పగించిన సందర్భాలు రోమన్ చరిత్రలో ఉన్నాయి. గాజు గ్లాసులు పగలగొట్టాడని, యజమాని చెప్పినట్టుగా చేయలేదని, ఇలా చిన్న చిన్న వాటికే అత్యంత క్రూరమైన మరణశిక్ష, సిలువ శిక్ష విధించడానికి కూడా యజమానులు వెనకాడేటువంటి వారు కాదు. బహుశా ఆ కోపాన్ని బట్టి ఒనేసిము విషయంలో ఫిలేమోన్ ఎలా ప్రవర్తిస్తాడో అన్న ఒక మాటను ఆధారం చేసుకుని ఇక్కడ ఈయన మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నేను అతన్ని నీ దగ్గరికి పంపిస్తున్నానని చెప్తూనే నా ప్రాణము వంటి వాడైన అతన్ని నీ దగ్గరికి పంపిస్తున్నాను. నా ప్రాణమే గనక నీ దగ్గరికి వస్తే ఎలా చూసుకుంటావో అలా నువ్వు చూసుకోవాలి, అది భావం. ఇక్కడ ప్రాణం అనేటువంటి పదాన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్లో మనం చూస్తే హార్ట్ అని కొన్ని ట్రాన్స్లేషన్లో తర్జుమా చేశారు, బవెల్స్ అని ఇంకొన్ని ట్రాన్స్లేషన్స్లో తర్జుమా చేశారు. ముఖ్యంగా బొవెల్స్ అనే ఈ పదాన్ని మనం చూస్తే అది వాస్తవంగా లొకేషన్ ఆఫ్ ఫీలింగ్స్ అనే దాని గురించి తెలియపరుస్తూ ఉంది. గ్రీక్లో స్ప్లాంగ్నా అనే పదం ఉపయోగించబడింది. ఇదే పదం ఏడో వచనంలో పౌలు వాడాడు. అంటే అనేక మంది హృదయాలు నీ మూలంగా నెమ్మది పొందాయి, విశ్రాంతి పొందాయి అని ఫిలోమను గురించి చెప్తున్న సందర్భంలో ఆ పదాన్ని పౌలు వాడాడు. ఇక్కడ మరలా వాడుతున్నాడు. సో స్ప్లాంగ్నా అనేదానికి ఇంకో రకంగా చెప్పాలంటే లొకేషన్ ఆఫ్ ఫీలింగ్స్, భావోద్రేకాలు ఉద్భవించేటువంటి స్థానం. సో నా ప్రాణం వంటి వాడైనటువంటి వ్యక్తిని నేను నీ దగ్గరికి పంపిస్తున్నాను. ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్ళి ఆలోచిద్దాం. పౌలు అతనిని తన ప్రాణం అని పిలవడంలో ఏ విధంగా వ్యవహరిస్తున్నాడో ఆలోచన చేద్దాం. పౌలు ఈ ఒనేసిమును తన ప్రాణం అని పిలవడంలో మనకేం కనపడుతుందంటే తండ్రి మనసు కనబడుతుంది. నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము అనే మాటలు పౌలు వాడాడు. అంటే పౌలు కష్టాల్లో ఉండగా, బంధకాల్లో ఉండగా, చెరసాల్లో ఉండగా తన సువార్త మూలంగా జన్మించినటువంటి ఆత్మీయ కుమారుడు ఒనేసిము. కాబట్టి ఈ ఆత్మీయ కుమారుడు Philemon ఎవరు? ఆయన కూడా పౌలు యొక్క ఆత్మీయ కుమారుడే. వీరిద్దరినీ కలపడానికి, వారిద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి ఆత్మీయ తండ్రిగా పౌలు పడుతున్న ప్రయాస మనం ఇక్కడ చూడొచ్చు. తండ్రి మనస్సు అక్కడ కనబడుతుంది నా ప్రాణం అని పిలవడంలో. ప్రతి తండ్రి తన కుమారుణ్ణి, కుమార్తెను ఇలా పిలుస్తారు, ఆమె నా ప్రాణం, ఆ బాబు నా ప్రాణం. అంతేకాకుండా ప్రాణం అని పిలవడంలో తండ్రి ప్రేమను ఆయన కనబరిచాడు. తండ్రి ప్రేమను కనబరిచాడు. తండ్రులు తల్లులు తమ యొక్క పిల్లలను తమ ప్రాణంగా, ఇంకా చెప్పాలంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేటువంటి వారుగా ఉంటారు. ఆత్మీయ తండ్రులు తల్లులు కూడా అలాగే ఉంటారు అనే భావం మనం ఇక్కడ గమనించాలి, గ్రహించాలి. అలాగే ఉండాలి అనే విషయాన్ని నేర్చుకోవాలి. పౌలు అలా పిలవడమే కాదు కానీ ఒనేసిము కూడా పౌలుకు అంత సహాయంగా, అంత దగ్గరగా నా ప్రాణం అని పౌలు పిలవగలిగినంతగా ఉన్నాడు అని మనం భావించవచ్చు. ఎందుకంటే పౌలుకు నచ్చని వ్యక్తులు కూడా పరిచర్యలో చాలామంది ఉన్నారు. మార్కు అనే వ్యక్తి విషయం జ్ఞాపకం చేస్తే తన సందర్భంలో సేవలో ముందుకొచ్చి వెనక్కి వెళ్ళిపోయాడు. కాబట్టి రెండోసారి అతన్ని తీసుకెళ్ళడానికి పౌలుకి ఏమాత్రం ఇష్టము లేదు. కానీ ఇక్కడ మాత్రం ఒనేసిమును తన దగ్గరే ఉంచుకోవడానికి పౌలు ఇష్టపడుతున్నాడు. అంటే అర్థం చేసుకోండి, వీరిద్దరి మధ్య ఎంత చక్కని సంబంధం ఏర్పడిందో, వీరిద్దరు ఎంత చక్కగా ఒకరికి ఒకరు ప్రాణంగా మారిపోయారో, ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా మారిపోయారో మనము గ్రహించవచ్చు. సరే, ఈ యొక్క వచనం నుండి మనం నేర్చుకోగలిగిన పాఠాలేంటి? ఒక మూడు పాఠాలు నేను మీ ఎదుట పెట్టాలనుకుంటున్నాను. మొదటి విషయం ఏంటంటే, పౌలు ఏ విధంగా నా ప్రాణం అని ఒనేసిమును పిలుస్తున్నాడో, పౌలు స్థానంలో పౌలు వాస్తవంగా యేసుక్రీస్తు వారి స్థానంలో ఉన్నాడు ఈ యొక్క అధ్యాయంలో, ఈ పుస్తకంలో. పౌలు ఒనేసిమును తన ప్రాణముగా ఎంచుకున్న ఎంచుకుంటున్నట్లుగానే దేవుడు మనలని తన ప్రాణంగా ఎంచుకుంటున్నాడు. దేవుడు మనలను తన ప్రాణంగా ఎంచుకుంటున్నాడు. ఇది మనం గమనించాలి. నా ప్రాణం అని మనల్ని పిలుస్తున్నాడు. రక్షింపబడినటువంటి మనందరం, మన కొరకు తన ప్రాణాన్ని ఆయన పెట్టాడు. మన కొరకు కల్వరి శిలువలో ఆయన రక్తమును కార్చాడు. సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచాడు. మనలను తన ప్రాణంగా పిలుస్తున్నాడు, తన ప్రాణంగా ఎంచుకుంటున్నాడు. తన ప్రాణం కంటే ఎక్కువగా మనలను ఆయన ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు. ఇది మనం గ్రహించాలి. రెండవది, సేవకులు ప్రాణంగా ఎంచుకుంటున్నారు. అంటే ఒక సేవకుడు సువార్త ప్రకటిస్తున్న సందర్భాల్లో, ఒక సంఘంలో సేవ చేస్తున్నటువంటి సందర్భాల్లో ప్రతి సేవకుడు తన సంఘ బిడ్డలను లేకపోతే సంఘాన్ని ప్రాణంగా ఎంచుకుంటారు, ఎంచుకోవాలి.
పౌలు ఎంచుకోలేదా తన ఆత్మీయ కుమారుడైన ఒనేసిమును తన ప్రాణంగా? ఆ విధంగా సేవకులు వారి యొక్క ఆత్మీయ పిల్లల విషయంలో అలా ఎంచుకుంటారు, ఎంచుకోవాలి. మరి ఇప్పుడు మనకు పాఠం ఏంటి? మనకు పాఠం ఏంటంటే, మనలను ఎవరు వారి యొక్క ప్రాణంగా ఎంచుకుంటున్నారు? దేవుడు మనలను తన ప్రాణంగా ఎంచుకుంటున్నాడు. సేవకులు మనలను తన ప్రాణంగా ఎంచుకుంటున్నారు. వారి కొరకు ప్రాణంగా ఎంచుకోవటం అంటే చూడండి, యోబు విషయంలో సాతానుడు మాట్లాడతాడు, ప్రాణము కాపాడుకోవటానికి ఏమైనా మనిషి ఖర్చు పెడతాడంట. నిజమే కదా, ప్రాణం పోతుందంటే ప్రాణం మీద ఉన్న తీపిని బట్టి ఏదైనా చేయగలుగుతాడు. అలాగే మనలను వారు ప్రాణంగా ఎంచుకుంటున్నారంటే మనము మన విషయంలో వారు కలిగి ఉన్న విలువ అక్కడే అర్థమైపోతుంది. ఇప్పుడు ఎవరైతే మనలను ప్రాణంగా ఎంచుకుంటున్నారో, దేవుడు కానీ, సేవకులు కానీ, మన తోటి సహోదరులు కానీ, ఎవరు మనలను తమ ప్రాణంగా ఎంచుకుంటున్నారో, ప్రాణం కంటే ఎక్కువగా ఎంచుకుంటున్నారో వారికి మన మనస్సులో ఎలాంటి స్థానం ఉంది? వారు ఎంచుకుంటున్నారు తమ ప్రాణంగా. మరి మనం, దేవుడు మనలను ప్రాణంగా ఎంచుకుంటున్నాడు, కానీ మనం చెప్పగలమా, నా ప్రాణముగా నువ్వు ఉన్నావయ్యా? పాట ఒకటి ఉంది కదా, నేనంటే నీకెందుకు ఈ ప్రేమ అనేటువంటి పాటలో నా ప్రాణమైనావు నీవు అనే ఒక పదాన్ని ఆయన రాసిన రచయిత ఉంచాడు. సో మనము దేవుణ్ణి మన ప్రాణంగా ఎంచుకుంటున్నామా, మన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నామా ప్రశ్న. రెండోది, సేవకులు మనలను ప్రాణంగా ఎంచుకుంటున్నారు, మరి మనకుందా అలాంటి ప్రేమ? మనం వారిని ఆ విధంగా చూడగలుగుతున్నామా? ఈ యొక్క వచనం మనకు నేర్పే పాఠం ఏంటంటే, మనలను ప్రాణంగా ఎంచుకునే వారికి మన మనసులో కూడా అదే విధమైన స్థానాన్ని కల్పించి కొనసాగేటువంటి వారమై ఉండాలి. అంటే వారిని కూడా మనము ప్రాణంగా ఎంచుకునేటువంటి వారంగా ఉండాలి. అప్పుడు మనిద్దరి మధ్య ఎవరైతే మన విషయంలో అలా ఎదురు చూస్తున్నారో వారికి మనకు మధ్య ఉన్న ఆ సంబంధం ఇంకా బలపడుతుంది. ఒకరి ద్వారా ఒకరు ప్రయోజనము పొందగలిగేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ప్రాణంగా ఎంచుకునే వారిని నిర్లక్ష్యం చేయొద్దు. ఒక సేవకునికి ప్రాణంగా ఎంచబడటం ఎంత గొప్ప ధన్యత ఆలోచించేయండి. ఆ ధన్యత ఒనేసిముకు దక్కింది. ఒక సేవకుని మనసులో అలాంటి స్థానాన్ని సా ఒనేసిము సంపాదించుకోగలిగాడు. మనం కూడా అలాంటి మనస్తత్వాలు కలిగినటువంటి వారమై దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ జీవితాలను మార్చుకుంటూ దేవుడు మనకిచ్చిన ఆత్మీయులను ప్రేమిస్తూ వారిని ప్రాణంగా ఎంచుకుంటూ వారికి ప్రాణంగా మారుతూ ముందుకు కొనసాగునట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, మా ఆత్మీయ జీవితాల్లో మీరు మమ్మలను ఈ విధంగా రక్షించి నీ బిడ్డలుగా చేసుకుని మా కొరకు ప్రాణమిచ్చి మమ్మలను ప్రాణంగా ఎంచి ప్రాణం కంటే ఎక్కువగా ఎంచి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు.
మమ్మలను ప్రభువా తమ ప్రాణాలుగా ఎంచుకొని మా కొరకు ప్రాణాలు ఇవ్వటానికి కూడా వెనకాడని రీతిలో ప్రయాసపడుతున్న సేవకులను బట్టి వందనాలు. ఎవరి మనస్సులో మా కొరకు ఆ స్థానం సంపాదించబడిందో మేము కూడా అదే విధమైనటువంటి మనస్సు కలిగిన వారమై కొనసాగునట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాం. నీ కృప మెండుగా మాకిచ్చి మేము కూడా ఒక సేవకునికి ప్రభువా ప్రాణముగా ఉండగలిగే వారంగా, మమ్మలను ప్రాణంగా ఎంచుకుంటున్నటువంటి మీకు ఆ విధమైన స్థానాన్ని కల్పించగలిగే వారంగా ఉండుటకు సహాయం చేయండి. అంతటి ప్రేమ, అంతటి పరిచర్య, అంతటి సహాయకరమైన మనస్సు మేము కలిగి ఉన్నట్లు సహాయం చేయండి. అన్నిటికీ మించి మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నటువంటి మీ ప్రేమను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ దినం ఈ యొక్క మాటలు విని ఈ ప్రార్థనలో మాతో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అలాంటి తీర్మానము గైకొని కొనసాగే భాగ్యము అనుగ్రహించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి. మీ జీవితంలో ఎవరు మిమ్మల్ని ప్రాణంగా ఎంచుకొని కొనసాగుతున్నారో వారికి ప్రాణమై కొనసాగునట్లు సహాయం చేయనుగాక. ఆమేన్.